మందారం మొక్కలు, చామంతి మొక్కలు, మల్లె మొక్కలు, గులాబీ మొక్కలు వేటికైనా కూడా మనం పువ్వులు హెల్దీగా పెద్ద సైజులో ఇలా రంగురంగుల్లో మీరు వీడియోలో చూస్తున్న విధంగా గ్రోత్ చేసుకుంటూ ఉంటాము. సో ఆ గ్రోతింగ్ ప్రాసెస్లో మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి ఏంటి అనేది మన ఛానల్లో టోటల్ ప్రాసెస్ మీకు చూపించబోతున్నాము. అన్నీ కూడా మనకి ఏవైతే మన మొక్కలకి సంబంధించి ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ చూడడానికి, చిగుర్లు ఎక్కువగా రావడానికి, మోస్ట్లీ మొక్కలు హెల్దీగా గ్రీనరీని స్ప్రెడ్ చేయడానికి ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా వర్క్ అవుతాయి. ఈ ఫర్టిలైజర్స్లో భాగంగా ఈరోజు కూడా మన మొక్కలకి తగిన న్యూట్రిషన్స్ అన్నీ కలగలుపుకొని ఉండే విధంగా ఈరోజు ఫెర్టిలైజర్ కూడా మీతో షేర్ చేయబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనము ఈరోజు మంచి one nought eight nutrition values ఉన్న ఫర్టిలైజర్ని ఈరోజు మన మొక్కలకి ఇవ్వబోతున్నాము. అదేవిధంగా వాటి గురించి కొన్ని విషయాలు, మొక్క ఎదగడానికి కావలసిన ఫర్టిలైజర్స్ గురించి, ఎదిగే ప్రాసెస్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి వాటి గురించి పూర్తిగా మాట్లాడుకొని మనం ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇచ్చేద్దాము. సో మీరు వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే ఫర్టిలైజర్ ప్రాసెస్, ఫర్టిలైజర్కి ఉన్న గుణాలు మొత్తం కూడా మీరు ఆ పూర్తిగా అవగాహన చేసుకోలేరు, సరేనా? సో వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అన్ని రకాల మొక్కలకి ఎన్పీకేతో సహా అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి చాలా మంచిగా లభిస్తూ ఉండాలి. ఆ న్యూట్రిషన్ సోర్సెస్ లభించే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ అనేది ఉండబోతుంది. మనం ముఖ్యంగా ఈరోజు ఫర్టిలైజర్ వచ్చేసి బీట్రూట్ ఫర్టిలైజర్. ఇలా అందంగా మొగ్గలు రావడానికి మొక్క చిన్నది అయినా కూడా ఎక్కువ స్టెమ్స్ స్ప్రెడ్ చేసేసుకొని ఆ స్టెమ్స్ నుంచి ఇలా పువ్వులు రావడానికి, అంటే మొగ్గలు స్ట్రాంగ్గా ఉండేసి పువ్వులు రావడానికి మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. మనం ఈరోజు చెప్పుకునే ఫర్టిలైజర్స్లో న్యూట్రిషన్ సోర్సెస్ వచ్చేసి మెగ్నీషియం, కాల్షియం, జింక్, ఐరన్, అదేవిధంగా వైటమిన్స్ బి సిక్స్, అదేవిధంగా వైటమిన్ ఏ, మిగతా అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతాయి. అవి మన మొక్కలకి సాయిల్ భాగం నుంచి ఎక్కువ స్ట్రాంగ్నెస్ ఇచ్చేసి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఏవైనా మనకి ఇలా చూసారా, దోమలు అవన్నీ కూడా అటాక్ అయ్యి అవి గుడ్లు పెడతా ఉంటాయి. వాటి నుంచి అవి ఎక్కువ స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వకుండా వాటి మొత్తాన్ని కూడా మొదటి దశలోనే తీసేయడం జరుగుతుంది. అలా మొదటి దశలో తీసేయడం మూలంగా మనకి ఎక్కువ న్యూ స్టెమ్స్ అంటే న్యూ బ్రాంచెస్ వస్తాయి. ఆ న్యూ బ్రాంచెస్ నుంచి ఇలా హెల్దీ మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్ మీదే ఆధారపడి ఉంటాయి. ప్రతిరోజు కూడా బియ్యం కడిగిన నీరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన హ్యూమన్స్కి ఎలాగైతే నిత్యం అంటే ఎవ్ ఎవ్రీ డే పూర్తి న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి మనం ఎలాగైతే తీసుకోగలుగుతామో మన మొక్కలకి కూడా అలానే ఇవ్వాలి. నార్మల్ వాటర్ మన మొక్కలకి ఇచ్చే ము ముందు ఒక్కసారి మీరు బియ్యం కడిగిన వాటర్ని డైలీ ప్రోగ్రెస్ కనుక మీరు ఇస్తూ ఉంటే అది మంచిగా మొక్కలు ఎదిగే విధానానికి వర్క్ అవ్వడం జరిగింది. ఈరోజు కూడా మనం బియ్యం కడిగిన నీరులో బీట్రూట్ ఫర్టిలైజర్ని యాడ్ చేసి ఇస్తున్నాము. ఇలా యాడ్ చేసి ఇవ్వడం మూలంగా ఎంత మంచిగా గ్రోత్ పర్సంటేజ్ అనేది చూస్తున్నారు మీరే వీడియోలో అర్థమైపోయింది. అదేవిధంగా అండ్ రెగ్యులర్గా మనము ఒకే విషయం మాట్లాడుకుంటాము ప్రతి వీడియోలో కూడా. ఎందుకంటే మోస్ట్లీ ఇంపార్టెంట్ మనకి ఫర్టిలైజర్స్, ఆ ఫర్టిలైజర్స్ ఎలా వర్క్ అవుతాయి అనేది సేమ్ రొటీన్ మాటలే ఉంటాయి. ఎందుకంటే మొక్కలు ఎదిగే ప్రాసెస్ గురించి మాట్లాడతాము, బుషీగా ఉండడానికి, మొగ్గలు రాలకుండా ఉండడానికి ఇవన్నీ ప్రాసెస్ మనం మాట్లాడడం జరుగుతుంది. అలా మాట్లాడే ప్రాసెస్లో ప్రతిరోజు చెప్పే విషయమే చెప్తున్నారు అనేసి మీకు బోర్ కొట్టొచ్చు. బట్ వాటి నుంచి మనం ఎన్ని న్యూట్రిషన్ గుణాలను తీసుకుంటున్నాము అనేది ఇటువంటి మాటల్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో మీరు పూర్తిగా ఫర్టిలైజర్స్ గురించి, అది వర్క్ చేసే ప్రాసెస్ గురించి తెలుసుకోకుండా వాడితే కొన్ని కొన్నిసార్లు ప్రాబ్లం అవుతుంది. అంటే హెచ్చు తగ్గులు ఎక్కువగా వాడేస్తూ ఉన్నామనుకోండి, రెగ్యులర్ ఫర్టిలైజర్ని ఎప్పుడో ఫిఫ్టీన్ డేస్కి మంత్లీ అలా వాడి ఫిఫ్టీన్ డేస్కి టెన్ డేస్కి ఫోర్ డేస్కి ఇచ్చే ఫర్టిలైజర్స్ని రెగ్యులర్గా వాడడం వల్ల మొక్కకి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనేసి మనము పూర్తి ఇన్ఫర్మేషన్ స్టార్టింగ్ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో ఇంకా మనం ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తాము ఏంటి అనేది చూసేసుకుందాం రండి. ఇది ఫర్టిలైజర్. ఇందులో రైస్ కడిగిన వాటర్ ఎక్కువగా ఉంది. టోటల్ రైస్ కడిగిన వాటర్, ఇది నార్మల్ వాటర్ కాదు. నెక్స్ట్ వచ్చేసి మనం ఏమైతే బీట్రూట్ జ్యూస్ వేసేసుకుంటామో మనం తాగడానికి, ఆ జ్యూస్ని మనం స్ట్రెయిన్ చేసేటప్పుడు పిండి భాగం అనేది వచ్చింది. ఆ భాగాన్ని తీసుకున్నాను ఈరోజు. అండ్ బీట్రూట్కి సంబంధించి ఇంకొక వీడియో ప్రివ్యూస్ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. వన్స్ ఆ వీడియోని కూడా చూడండి, ఎలా ఒక్క ఇంగ్రీడియంట్ని ఎన్ని విధాలుగా వాడాలి అనే ప్రాసెస్ ఇది. అదేవిధంగా తొక్కలు తొక్కల్ని కూడా తీసేసి ఇందులో వేశాను. నిన్న నైట్ మనం బియ్యం కడిగిన నీరు తీసేసుకున్నాము. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో దానికి వచ్చిన స్ట్రెయిన్ చేసిన పిండి పదార్థం మొత్తాన్ని కూడా ఇందులో వేశాను. రెండు మీడియం సైజు బీట్రూట్ని తీసేసుకొని వేయడం జరిగింది. పిండి పదార్థం ఓన్లీ కట్ చేసి నేను వేయలేదు. అండ్ అదేవిధంగా ఈ తొక్కలు కూడా ఇందులోనే వేసేసాను. ఇందులో మీకు కొన్ని బాదం తొక్కలు కూడా కనిపిస్తున్నాయి, ఆల్మండ్ తొక్కలు. అది అంటే మనం రెగ్యులర్గా వచ్చేసేదాన్ని నేను ఒక కంటైనర్ పెట్టుకొని సైడ్ కిచెన్ వర్క్ చేసేటప్పుడు కిచెన్ వేస్టేజ్ మొత్తం కూడా ఇలా వేయడం జరిగిద్ది. ఇందులో ఎక్కువగా బీట్రూటే వేసాను. మీకు ఆల్మండ్ పీల్స్ అవైలబుల్గా ఉంటే వేయండి, లేకపోతే నో ప్రాబ్లం. ఇలా వన్ రేషియో నేను తీసేసుకున్నాను. నైట్ అంతా ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేశాను కాబట్టి one is to one ratio తీసేసుకుంటున్నాను. లేదా నార్మల్గా కూడా మీరు ఇవ్వచ్చు, ఎందుకంటే మనకి మొక్కలు ఎక్కువ శాతంలో ఉన్నాయి కదా, ఆ మొక్కలన్నిటికీ కూడా మనం ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. అందుకనేసి one is to one ratio normal water తీసేసుకుంటున్నాను. ఇది ఎంత అయితే తీసుకున్నానో అంత మోతాదులో మాత్రమే వాటరింగ్ అనేది నార్మల్ వాటర్ చేసేస్తున్నాను. అండ్ ఫర్మెంటెడ్ ప్రాసెస్లో బియ్యం కడిగిన నీరు, బియ్యం కడిగిన నీరులో మనకి ఎన్పీకే పర్సంటేజ్ హండ్రెడ్ పర్సెంట్లో ఉంటుంది. నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ అండ్ బీట్రూట్లో వచ్చేసి magnesium, zinc, iron, A A one అలా వైటమిన్స్ అనేవి ఎక్కువగా మంగోనీస్ అదంతా కూడా ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా మన మొక్కలకి పదిహేను రోజులకు ఒకసారి లేదా పది రోజులకు ఒకసారి ఇచ్చేసేయండి. అందంగా ఫ్లవర్స్ ఎలా పెరుగుతాయి అంటే మీరు ఈ వీడియోలోనే చూడొచ్చు. ఇలా మన మొక్కలకి కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వండి. మనం ఇచ్చే ఫర్టిలైజర్ పూర్తిగా పీల్ చేసుకోవాలి, అప్పుడు మాత్రమే ప్రతి ఫర్టిలైజర్ వర్క్ అవుతుంది అండ్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్ కూడా వర్క్ అవ్వడం జరుగుతాయి. చూశారు కదా, మనం ఇచ్చిన ఫర్టిలైజర్ టోటల్గా పీల్ చేసుకోవడం జరిగింది. ఇలా అన్నీ కూడా మన మొక్కలకన్నిటికీ ఇచ్చేసుకుందాము. అండ్ అనదర్ ప్రాసెస్ అనేది మన ఛానల్లో వేరే వీడియోలో ఉంది, వన్స్ అది కూడా చూడండి. అంటే డైరెక్ట్గా బీట్రూట్ని ఎలా యూజ్ చేయాలి, ఇలా వచ్చే వేస్టేజ్ని ఎలా యూజ్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో ప్రాసెస్ అనేది ఉంది. ఇలా మనం మనం అన్ని మొక్కలకి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకునే విధంగా ఇచ్చేసేయాలి. గ్రీనరీ హెల్దీగా స్ప్రెడ్ అయినప్పుడు ఇలా అందంగా ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తాయి. చూసారా, ఇలాగా మనం ఇచ్చేసుకుందాము. ఇందులో బియ్యం కడిగిన నీరు యాడ్ చేశాను. మీరు తప్పకుండా ప్రతి ఫర్టిలైజర్లో బియ్యం కడిగిన నీరుని యాడ్ చేయండి. ఇలా మొగ్గలు హెల్దీగా గ్రోత్ అవ్వడం, ఫ్లవర్స్ స్టేజ్ వచ్చేంత వరకు ఒక మొగ్గ స్టార్ట్ అయితే మన మొక్కకి అది ఫ్లవర్ స్టేజ్ వచ్చేంత వరకు స్ట్రాంగ్గా ఉండడం జరిగింది. ఎక్కడా కూడా మొగ్గలు రాలవు. అన్ని సమస్యలకి మన చేతిలోనే పరిష్కారం ఉంది మొక్కలకి సంబంధించి. అది మీరు టైం టు టైం యూజ్ చేశారనుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు మొక్కలకి సంబంధించి, సరేనా? సో మనము ఈ ఫర్టిలైజర్ అన్నీ కూడా మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇచ్చేసి ఫైనల్గా మన ఫ్లవరింగ్స్ ఎలా ఉన్నాయి, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా షేర్ చేస్తాను. చూసారు కదబ్బా ఎంత అద్భుతంగా మన మొక్కలకి ఈ ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేసాము. And every ten days or fifteen days time అనేది పెట్టుకొని ఈ ఫర్టిలైజర్ని ఇవ్వండి. ఈ ఫర్టిలైజర్ని మనం రెండు రకాలుగా ఇవ్వచ్చు. మొక్కలకి స్ప్రే చేయొచ్చు, డైరెక్ట్గా సాయిల్ భాగంలో కూడా మనం ఇచ్చేసేయచ్చు. దానివల్ల ఎంత అందంగా ఫ్లవర్స్ అనేవి వచ్చాయో కూడా మీరు చూసేసేయండి. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా చూసేసేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫర్టిలైజర్స్ అన్నీ యూజ్ చేసిన తర్వాత మీ మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయి అనేది కూడా మీరు నాతో షేర్ చేయండి. ఇంకొక విషయం, ప్రస్తుతం సీజన్ చామంతులు ఎక్కువగా చామంతులు పూచే పూచే సీజన్ కాబట్టి మీరు ఈ ఫర్టిలైజర్ని కూడా ఇవ్వచ్చు. సాయిల్ భాగంలో చామంతి మొక్కలకి వీక్లీ వన్స్ అనేది ఇవ్వండి, ఎక్కువ గ్రోత్ అనేది చూస్తారు. ఓకేనా? చూసారా ఎంత అందంగా ఉన్నాయో ఈ కలర్స్ అన్నీ కూడా చూడడానికి అలానే చూస్తూ ఉండిపోయేంతగా, అంటే హెల్దీ అట్మాస్ఫియర్ని పెంచే విధంగా ఉంటాయి ఇలాంటి ఫ్లవర్స్ అన్నీ కూడా. ఓకేనా? సో ఇంకా పింక్ ఫ్లవర్స్, స్ట్రాంగ్ మొగ్గలు, అదేవిధంగా అందమైన పువ్వులు, ఈ మొగ్గలు. అండ్ ఈ ఈ మొక్క మొత్తం కూడా మొగ్గలు టుమారోకి కూడా రెడీ అయ్యే మొగ్గలన్నీ కూడా ఇవన్నీ. సో ఇవి ఫ్రెండ్స్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ లైవ్స్ చేసేటప్పుడు మీరు విజిట్ చేయండి, మీకున్న అన్ని మొక్కలకి సంబంధించి అన్ని సమస్యల్ని క్లియర్ చేసుకోండి. ఓకేనా? సో వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన సబ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.